Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే TGPSCలో ముగ్గురే అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు సిబ్బంది కొరతతో విధానపరమైన నిర్ణయాలు జాప్యం అంటూ ఇవ్వడం జరిగింది. వివిధ శాఖల్లో పోస్టుల భర్తీ చేసే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఖాళీల కొరత ఏర్పడిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇప్పటిదాకా కేవలం ఉద్యోగుల కొరతనే ఉండగా తాజాగా కమిషన్ సభ్యుల దాకా కూడా ఆ సమస్య చేరిందంటూ చూసుకోవచ్చు. TGPSCలో చైర్మన్తో పాటు మరో 10 మంది సభ్యులు ఉండాలి. అయితే గతేడాది డిసెంబర్లో మహేందర్ రెడ్డి రిటైర్ కాగా ఆయన స్థానంలో సీనియర్ IAS officer Burra Venkatesham నియమితులవ్వడం జరిగింది. సో ఈ క్రమంలోనే అనితా రామచంద్రన్ ఫిబ్రవరి నెలలో, రామ్మోహన్ రావు ఏప్రిల్ నెలలో ఏజ్ లిమిట్ నేపథ్యంలో రిటైర్ అవ్వడం జరిగింది. దీంతో ప్రస్తుతం చైర్మన్ సహా కేవలం ముగ్గురు సభ్యులు మాత్రమే కొనసాగుతున్నారంటూ చూసుకోవచ్చు. ఏకంగా 10 మంది సభ్యులు ఉండాల్సిన కమిషన్లో కేవలం ముగ్గురే ఉన్నారంటూ చూసుకోవచ్చు. కనీసం సభ్యులనైనా మార్చాలని కొందరు ఇటీవల CS దృష్టికి తీసుకుపోవడం జరిగింది. సో కాగా ప్రస్తుతం గ్రూప్ 1 సహా పలు రిక్రూట్మెంట్లపై అభ్యర్థులు కోర్టుబాట పడుతున్నారంటూ చూసుకోవచ్చు. ఈ క్రమంలో వివిధ అంశాలపై అవగాహన ఉన్న వారుంటే కమిషన్ సమావేశాలు చర్చించి వాటి పరిష్కారం ఈజీగా అవుతుందనే భావన కమిషన్ ఉద్యోగుల్లో ఉందంటూ చూసుకోవచ్చు. అయితే కొన్ని రోజులుగా కొత్తగా కమిషన్ సభ్యులను నియమిస్తారనే ప్రచారం జరుగుతున్నా ఇప్పటికీ ఆచరణలోకి రాలేదంటూ చూసుకోవచ్చు. దీంతో కమిషన్లో ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా చర్చించే సమయంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని అధికారులు చెప్తున్నారంటూ చూసుకోవచ్చు. సో కమిషన్ సమావేశంలో 10 మంది సభ్యులకు ముగ్గురే ఉండడంతో ఏవైనా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలంటే కోరం లేదనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయంటూ చూసుకోవచ్చు. అయితే ఉన్న సభ్యుల్లో మెజార్టీ అటెండ్ అయితే కోరం ఉన్నట్లేనని కమిషన్ అధికారులు చెప్తున్నారంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలో త్వరలోనే కమిషన్ ఆధ్వర్యంలో పలు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లు రానున్నాయంటూ చూసుకోవచ్చు. ఈ క్రమంలో సభ్యులు లేకపోతే ఉన్నవారిపై పనిభారం పెరిగే ఛాన్స్ ఉందంటూ కూడా చూసుకోవచ్చు. ప్రభుత్వం ఇప్పటికైనా TGPSCలో కమిషన్ సభ్యులను నియమించాలని నిరుద్యోగులు మరియు కమిషన్ సిబ్బంది కోరుతున్నారంటూ చూసుకోవచ్చు. మొత్తానికి కమిషన్ల ఉద్యోగులతో పాటు కమిషన్ విధానపరమైన నిర్ణయాలు తీసుకునే చైర్మన్ సభ్యులు కూడా పూర్తిస్థాయిలో లేకపోవడంతో కొంత ఆందోళన వ్యక్తమవుతున్నట్టు నిరుద్యోగులు అయితే కోరడం జరుగుతుంది. అదేవిధంగా కమిషన్లో పనిచేసిన ఉద్యోగులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన ప్రభుత్వం దృష్టి సారించి కమిషన్ సభ్యులను పూర్తిస్థాయిలో నియమిస్తే కొంత విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మరో పాటు చూసుకుంటే ఉద్యోగాల భర్తీలో ప్రభుత్వ నిర్లక్ష్యం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు చలో గాంధీ భవన్లో నిరుద్యోగుల నిరసన అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో మా మద్దతు అడిగిన కాంగ్రెస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి నేడు మా ఆవేదన వినడానికి కూడా సమయం కేటాయించలేదంటూ నిరుద్యోగులు అయితే కొంత ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సో వారైతే మనకు మంగళవారం నాడు చలో గాంధీ భవన్ చేపట్టారంటూ చూసుకోవచ్చు. దాని ముట్టడికి విఫలయత్నం చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుందంటూ చూసుకోవచ్చు. నిరుద్యోగులు గాంధీ భవన్ ముట్టడికి పిలుపునివ్వడంతో పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారంటూ కూడా ఇవ్వడం జరిగింది. కొంత నిరుద్యోగులను అదుపులోకి తీసుకొని వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించి సాయంత్రం విడుదల చేశారంటూ చూసుకోవచ్చు. ఈ సందర్భంగా నిరుద్యోగ జేఏసీ మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, అదేవిధంగా పోలీసు మరియు టీచర్ ఉద్యోగాలతో పాటు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్ కూడా జారీ చేయాలంటూ వారైతే డిమాండ్ చేయడం జరిగింది. సో దీనిపైన అయితే కొంత నిరుద్యోగుల నుంచి అయితే నిరసన వ్యక్తం అవుతుంది. మరి ప్రభుత్వం దీనిపైన కూడా కొంత చర్యలు చేపడుతున్నట్టు కొంత ఇంటర్నల్ సమాచారం అయితే రావడం జరిగింది. సో దీనిపైన మరేదైనా అప్డేట్ ఉన్నా కూడా మనం అందించే ప్రయత్నం చేస్తాను. త్వరలోనే ఉద్యోగ ప్రకటన టీపీసీసీ నేత దయాకర్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా ఉద్యోగాల భర్తీ కోసం పూర్తి స్థాయిలో నిమగ్నమైందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విషయంపై టీపీసీసీ నేత చనగాని దయాకర్ అయితే స్పష్టం చేశారంటూ వార్త చూసుకోవచ్చు. సీఎం రేవంత్ కూడా ఉద్యోగాల భర్తీ విషయంలో పారదర్శకంగా ఉన్నారంటూ వారైతే చెప్పడం జరిగింది. సో దయాకర్ మంగళవారం గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడారంటూ చూసుకోవచ్చు. డబ్బు సంపాదనకు అలవాటు పడిన కొందరు రాజకీయ శిఖండులు నిరుద్యోగులు ప్రభుత్వానికి మధ్య ఆఘాతాన్ని సృష్టిస్తున్నారంటూ వారైతే ఆరోపించడం జరిగింది. సో దీనిపైన అయితే ప్రభుత్వం తరపున ఒక ప్రతినిధిగా అయితే కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం జరిగింది. మరి ఉద్యోగ ప్రకటనలు అయితే త్వరలో రాబోతున్నాయంటూ మనకు కాంగ్రెస్ అధికార ప్రతినిధికి సంబంధించి పేర్కొనడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ సమాచారం ఉన్నా కూడా మనం అయితే అందించే ప్రయత్నం చేస్తాను. నిరుద్యోగులు పేడ్ ఆర్టిస్టులు కాదంటూ రాకేష్ రెడ్డి అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనే హామీని విస్మరించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తున్న నిరుద్యోగులను బీఆర్ఎస్ పేడ్ ఆర్టిస్టులు అంటూ కించపరుస్తుందంటూ బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి మండిపడ్డారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే ఉద్యోగాలు జాబ్ కార్డు ప్రకటించాలంటూ ధర్నా చేస్తున్న నిరుద్యోగులను పేడ్ ఆర్టిస్టులు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శిస్తుందంటూ కొంత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో దీనిపైన మరి ప్రభుత్వం స్పందించి కొంత ఉద్యోగ ప్రకటన చేస్తే కొంత నిరుద్యోగులు కూడా శాంతి నెలకొనే అవకాశం ఉంది. మరి దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలంటూ వార్త చూసుకోవచ్చు. లేదంటే నిరుద్యోగులు స్థానిక ఎన్నికల్లో బుద్ధి చెప్పడం ఖాయమంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ సెలక్షన్ కమిటీగా డిఎస్సి బీఆర్ఎస్ నోటిఫికేషన్లు ఇస్తే రేవంత్ రెడ్డి గొప్పలు చెప్పుకుంటున్నట్టు బీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డి అయితే పేర్కొన్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలంటూ బీఆర్ఎస్ నేత అయితే కోరడం జరిగింది. అదేవిధంగా లేదంటే ఎన్నికల్లో నిరుద్యోగులు ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్పడం ఖాయమంటూ కూడా వారైతే స్పష్టం చేయడం జరిగింది. సో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు కొన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కనుక ప్రకటించకపోతే కొంత వ్యతిరేక ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా ఆ దిశగా కొంత ఆలోచన చేసి మరి ఏదైనా అప్డేట్ సమాచారం అయితే ఇచ్చే అవకాశం ఉంది. దీనిపైన ఏదైనా అప్డేట్ రాగానే మీకైతే ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గాంధీ భవన్ ముట్టడించిన నిరుద్యోగులు అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి జాబ్ క్యాలెండర్ ప్రకటించాలంటూ నిరసన, ఎక్కడికక్కడ అడ్డుకున్న పోలీసులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు నిన్న గాంధీ భవన్ ముట్టడికి సంబంధించి అన్ని దినపత్రికలు కూడా ఇదే న్యూస్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా సిడిఓ ప్రతిష్ట దెబ్బతిన్నదంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు కొన్ని విషయాలు చూసుకుంటే ఖాళీగా ఉన్న పోస్టును భర్తీ చేయాలంటూ కూడా మనకు ప్రధానంగా పాయింట్ ఇవ్వడం జరిగింది. సిడిఓలో ఖాళీగా ఉన్న పోస్టును వెంటనే భర్తీ చేయాలని అధికారులను మంత్రి ఉత్తమ్ ఆదేశించారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఐఐటి, ఎన్ఐటీల నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోకి వచ్చిన వాళ్ళను కూడా సిడిఓలోకి తీసుకోవాలంటూ అన్ని స్థాయిల్లోనూ వారితో భర్తీ చేయాలని కూడా ఆదేశించారంటూ చూసుకోవచ్చు. డిపార్ట్మెంట్లో అత్యున్నతమైన ప్రతిభ కలిగిన వారిని నియమించుకోవడమే కాదని ఎక్కడ అవసరమో అక్కడ నియమిస్తేనే ప్రయోజనమని వారైతే పేర్కొనడం జరిగింది. సో అత్యంత సంక్లిష్టమైన ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఖచ్చితత్వంతో కూడిన ఇంజనీరింగ్ నైపుణ్యం అవసరమంటూ అది కేవలం శిక్షణ పొందిన ప్రొఫెషనల్తోనే సాధ్యమవుతుందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో అలాంటి వారిని సిడిఓలో నియమించుకోవడంతో పాటు యుద్ధ ప్రతిపాదికన ఆధునిక పరికరాలు, ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేసుకోవాలంటూ వారైతే కోరడం జరిగింది. సో మొత్తానికి మనకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోని సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ సిడిఓలను అయితే ఉద్యోగ నియామకాలు చేపట్టబోతున్నామంటూ మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే పేర్కొనడం జరిగింది. సో దీనిపైన మనకు ఎవరు ఎలిజిబిలిటీ, సో మరి ఎవరు అప్లై చేసుకోవచ్చు, దీనిపైన ఏ విధంగా నోటిఫికేషన్ రాబోతున్న విషయాన్ని కూడా కొంత అప్డేట్ సమాచారం సేకరించిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఏపీపీ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వండి అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రానికి హైకోర్టు నోటీసులు అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని కింది కోర్టులో అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ల పోస్టుల భర్తీ కోసం జారీ చేసిన నోటిఫికేషన్ను దానికి సంబంధించిన ప్రతిని అందజేయాలంటూ రాష్ట్రాన్ని అయితే హైకోర్టు ఆదేశించడం జరిగింది. సో ఏపీపీ నియామక నోటిఫికేషన్ పరిశీలించాల్సి ఉందంటూ హైకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. సో కింది కోర్టులో అదనపు సహాయ పబ్లిక్ ప్రాసిక్యూటర్ల నియామకం చేపట్టడం లేదంటూ హైదరాబాద్కు చెందిన అడ్వకేట్ బి శ్రీనివాసులు పిల్ దాఖలు చేశారంటూ ఇవ్వడం జరిగింది. సుమారు 400 పోస్టులు ఖాళీలు ఉన్నాయంటూ వాటి భర్తీకి 2 వారాల్లో నోటిఫికేషన్ వెలువడుతుందంటూ కూడా వారైతే పేర్కొనడం జరిగింది. దీనిపైన స్పందించిన హైకోర్టు 2 వారాల్లో ఏపీపీల నియామక నోటిఫికేషన్ జారీ చేసి దాని ప్రతిని హైకోర్టుకు అందజేయాలంటూ ప్రభుత్వానికి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మొత్తానికి 400 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయబోతున్నామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, దీనికి ఎలిజిబిలిటీ ఏంటి, విధి విధానాలు అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డెహ్రాడూన్ RIMC 8వ తరగతి ఫలితాలు విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు SCERT వెబ్సైట్లో అందుబాటులో సందేహాలకు హెల్ప్లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ చెప్పే ప్రయత్నం జరుగుతుంది. సో మనకు డెహ్రాడూన్లోని రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కాలేజీ RIMCలో 8వ తరగతి ప్రవేశ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఈ పరీక్ష జనవరి 2026 విద్యా సంవత్సరానికి విద్యార్థుల ప్రవేశం కోసం జూన్ 1న నిర్వహించడం జరిగింది. పరీక్షా ఫలితాలను అయితే ఆగస్టు 9న విడుదల చేయడం జరిగింది. తెలంగాణ అభ్యర్థులు SCERT అధికారిక వెబ్సైటు scert.telangana.gov.inలో ఫలితాలను చూడవచ్చు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అభ్యర్థులకు ఏమైనా సందేహాలుంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీన్ని కాల్ చేసి తెలుసుకోవచ్చు అంటూ మనకు చూసుకోవచ్చు. సో మనకు SCERT అయితే రాష్ట్రంలో RIMC ప్రవేశ పరీక్ష నిర్వహణకు నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తుందంటూ చూసుకోవచ్చు. సో మనకు రాబో RIMC notification సంబంధించి కూడా మన ఛానల్ అయితే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో గతంలో కూడా RIMC notification రాగానే మీకు ఇన్ఫర్మేషన్ అందించాను. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ తెలవక ఎవరైనా ఇలాంటి అడ్మిషన్ నోటిఫికేషన్ మిస్ అయిన వారు ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి నోటిఫికేషన్తో పాటు మీకు తెలియని మరికొన్ని నోటిఫికేషన్ సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే భారతదేశంలోని ప్రధాన మతాలంటూ మనకు కరెంట్ అఫైర్ల భాగంగా అయితే ఒక పాయింట్ చూసుకోవచ్చు. మనకు ఫస్ట్ అయితే హిందూ మతం, సెకండ్ ఇస్లాం అంటూ, థర్డ్ క్రైస్తవం, ఫోర్త్ సిక్కు మతం, ఫిఫ్త్ బౌద్ధం, సిక్స్త్ జైనం, సెవెంత్ జొరాస్ట్రియన్ పార్సీ మతం అంటూ చూసుకోవచ్చు. 2011 జనాభా లెక్కల ప్రకారం దేశ జనాభాలో వివిధ మతాల వారంటూ వాళ్ళకి సంబంధించిన పర్సెంటేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా జీకేలో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. హిందువులు 79.8%, ముస్లింలు 14.2%, క్రైస్తవులు 2.3%, సిక్కులు 1.7%, బౌద్ధవులు 0.7%, జైనులు 0.4%, ఇతరులు 0.7% అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా ప్రస్తుతం అయితే మనకు 2011 జనాభా లెక్కలనే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. సో ముందు రాబో రోజుల్లో మనకు కొత్త జనాభా లెక్కలు వచ్చిన తర్వాతనే కొంత అప్డేట్ సమాచారం అయితే మారే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఐబీలో కొలువుల పిలుపు అంటూ వార్త చూసుకోవచ్చు. 10వ తరగతి ఉత్తీర్ణతతోనే కేంద్రంలో కొలువులు సొంతం చేసుకునే చక్కటి అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ పరిధిలోని ఇంటెలిజెన్స్ బ్యూరోలో సెక్యూరిటీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఎగ్జామినేషన్ 2025 notification విడుదలైందంటూ చూసుకోవచ్చు. దీని ద్వారా మొత్తం 4987 పోస్టుల భర్తీకి నియామక ప్రక్రియ చేపట్టనుందంటూ చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న 37 అనుబంధ ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఈ పోస్టులను భర్తీ చేస్తారంటూ చూసుకోవచ్చు. సో మొత్తం పోస్టులు అయితే 4987 పోస్టులు ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్డ్కు 2471, ఓబీసీకి 1015, ఎస్సీకి 574, ఎస్టీకి 426, ఈడబ్ల్యూఎస్కు 501 పోస్టులు అంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు గుర్తింపు పొందిన బోర్డు నుంచి 10వ తరగతి తత్సమాన విద్యార్హత ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. మనకు 10వ తరగతితోటే అప్లికేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 27 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకైతే మినహాయింపు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు ఆగస్టు 17 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే mha.gov.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూసుకుని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు నిలిచిన కుల ధృవీకరణ దరఖాస్తుల ప్రక్రియ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కుల ధృవీకరణ దరఖాస్తు ప్రక్రియ మీ సేవా కేంద్రాల్లో 3 రోజులుగా నిలిచిపోయిందంటూ ఇవ్వడం జరిగింది. సో దరఖాస్తు చేసుకోవడానికి వెళ్ళిన వారికి కమ్యూనిటీ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్వీసు ప్రస్తుతం అందుబాటులో లేదంటూ వారికి చూపిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ముందు ముందు అయితే ప్రతిసారి క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి అప్లికేషన్ చేసుకునే విధానం లేకుండా ఒకసారి అప్లికేషన్ చేసుకుంటే మీ ఆధార్ కార్డు కానీ గతంలో జారీ చేసిన క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ చెప్తే కానీ మనకు డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉందంటూ దానికి సంబంధించిన ప్రక్రియ చేయబోతున్నట్టు మనకు కొంత సమాచారం అయితే రావడం జరిగింది. సో కొంత ఈ విధానంతో ప్రతిసారి అప్లికేషన్కు మనకు స్వస్తి పలుకుతుందంటూ చూసుకోవచ్చు. దీనిపైన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అక్టోబర్ 1 నుంచి యూపీఎస్సీ శతాబ్ది ఉత్సవాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఐఏఎస్, ఐపీఎస్ వంటి ప్రతిష్టాత్మక పోస్టులకు నియామక పరీక్ష నిర్వహించే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ త్వరలో 100వ సంవత్సరంలోకి ప్రవేశించనుందంటూ చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ ఏడాది అక్టోబర్ 1 నుంచి వచ్చే ఏడాది అక్టోబర్ 1 వరకు శతాబ్ది ఉత్సవాలు నిర్వహించున్నారంటూ ఇవ్వడం జరిగింది. మనకు చైర్మన్ అజయ్ కుమార్ నేతృత్వంలో ఇటీవల జరిగిన సమావేశంలో ఈ మేరకు నిర్ణయించినట్టు కూడా మనకు యూపీఎస్సీ అయితే ఒక ప్రకటన పేర్కొనడం జరిగింది. 100 ఏళ్ల పండుగ సందర్భంగా కమిషన్ విధుల్లో కొన్ని సంస్కరణలు తీసుకురానున్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. సో మనకు భారత ప్రభుత్వ చట్టం 1919, లీ కమిషన్ 1924లో ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా 1926లో అక్టోబర్ 1న యూపీఎస్సీ ఏర్పాటైందంటూ చూసుకోవచ్చు. సో దీనిపైన కొన్ని మార్పులు చేయబోతున్నారు కాబట్టి దానికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో కరెంట్ అఫైర్లో భాగంగా శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటుంది కాబట్టి మనకు ఏ సంవత్సరంలో స్థాపించడం జరిగింది, సో మొట్టమొదటి చైర్మన్ ఎవరు, సో ఇలాంటి కొన్ని విషయాలు అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేడు రేపు స్కూళ్లకు సెలవు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 5 జిల్లాలకు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ పరిధిలో హాఫ్ డే సెలవు భారీ వర్షాల నేపథ్యంలో నిర్ణయం అంటూ ఇవ్వడం జరిగింది.
సో మనకు ఈ నెల 13, 14న హన్మకొండ, జనగామ, మహబూబాబాద్, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలోని అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించిందంటూ చూసుకోవచ్చు. మరోవైపు జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం హాఫ్ డే సెలవు ప్రకటించిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు విద్యార్థికి ఇది ఉపయుక్తం కాబట్టి దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేశాను. అదేవిధంగా భారతీయ వాయుసేనలో అగ్నివీర్ వాయుగా చేరినట్టు వార్త చూసుకోవచ్చు. మనకు మొత్తానికి భారతీయ వాయుసేన అయితే రిక్రూట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకు చెన్నై, తమిళనాడులో అగ్నివీర్ వాయు సైన్స్ కాకుండా ఇంటేక్ 1 2026గా ఐఏఎఫ్లో చేరడానికి 27 ఆగస్టు 2025 నుండి 7 సెప్టెంబర్ 2025 వరకు జరిగే నియామక ర్యాలీలో పాల్గొనడానికి భారత వైమానిక దళం అవివాహిత భారతీయ పురుష మరియు మహిళా అభ్యర్థులను ఆహ్వానిస్తుందంటూ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ప్లేస్ అయితే 8 airmen selection centre, air force station, Tambaram, Tambaram east, Chennai, Tamil Nadu place అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు అవివాహిత పురుష మహిళా అభ్యర్థులు అయితే 2025 జనవరి 1 నుంచి 2008 జూలై 1 మధ్య జన్మించి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు తేదీల వారు కూడా జన్మించిన వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మనకు విద్యార్హత చూసుకుంటే మనకు ఇంటర్మీడియట్ లేదా 10+2 తత్సమాన పరీక్షలో కనీసం 50% మార్కులతో మరియు ఆంగ్లంలో 50% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇంటర్మీడియట్ 50% మార్కులతో పాస్ అయి ఉండాలి. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా 50% మార్కులతో పాస్ అయి ఉండాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. లేదంటే మనకు 2 ఏళ్ల వొకేషనల్ కోర్సులో 50% మార్కులతో మరియు వొకేషనల్ కోర్సులో ఇంగ్లీష్లో కూడా 50% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే మనకు కొన్ని ఎలిజిబిలిటీ పాలిటెక్నిక్ సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లో చూసుకునే ప్రయత్నం చేయండి. ఇదైతే ఎస్పెషల్లీ సైన్స్ కాకుండా అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో సైన్స్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దానికి సంబంధించి కూడా మీకు వివరాలు ఇచ్చే ప్రయత్నం చేశాను. సో ఇదైతే అగ్నివీర్ వాయుకి సంబంధించి నోటిఫికేషన్. మనకు ర్యాలీ సమయం మరియు పూర్తి వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ర్యాలీ వేదిక వద్ద రిపోర్టింగ్ సమయం చూసుకుంటే August 27, August 30, September 2 మరియు సెప్టెంబర్ 5 తేదీల్లో ఉదయం 6 గంటలు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో అయితే మనకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వారైతే ఆగస్టు 27న దీనికి సంబంధించి రిపోర్ట్ చేయాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే agnipathvayu.cdac.in official వెబ్సైట్లో చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనిపైన మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దీనిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎస్బీఐలో 6,589 జూనియర్ అసోసియేట్ పోస్టులు అంటూ వారు చూసుకోవచ్చు. మొత్తానికి ఎస్బీఐలో క్లర్క్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికైతే ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఖచ్చితంగా డిగ్రీ పూర్తయిన వారు ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకొని ఒకసారి రాసే ప్రయత్నం చేయండి. సో ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ మీద అయితే మంచి నాలెడ్జ్ రావడం జరుగుతుంది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 26 వరకు ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే ఎస్బీఐ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో కూడా 35 షిప్ డ్రాఫ్ట్స్మెన్ ట్రైనింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీంట్లో పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో 10వ తరగతి డిప్లొమాలో ఉత్తీర్ణులై ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఏజ్ లిమిట్ అయితే 25 ఏళ్ళు మించకూడదంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 22 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే cochinshipyard.inలో చూసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా రైట్స్ లిమిటెడ్ గుర్గావ్లో కూడా రెసిడెంట్ ఇంజనీర్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు గుడ్గావ్లోని Rail India Technical and Economic Service Limited Western Region ఒప్పంద ప్రతిపాదికన రెసిడెంట్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టులు అయితే 8 ఉన్నాయి. సంబంధిత విభాగంలో డిప్లొమా సివిల్ లేదా మెకానికల్లో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే 40 సంవత్సరాల వరకు ఉంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 23 వరకు ఉంది. సో మరింత సమాచారం అయితే rites.com official వెబ్సైట్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా డిజిటల్ ఇండియా కార్పొరేషన్లో న్యూఢిల్లీలో 33 పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సంబంధిత విభాగంలో degree, BE, BTech, MCA, MTech, MSc, MBA ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. మనకు వయసు అయితే 55 సంవత్సరాల వరకు ఇవ్వడం జరిగింది. సో ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 20 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే dic.gov.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా HCSLలో కూడా సూపర్వైజర్ మేనేజర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం పోస్టులు అయితే 2 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 26 వరకు ఉంది. అదేవిధంగా HCSLలో కూడా జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మొత్తం పోస్టులు అయితే 5 ఉన్నాయి. పోస్ట్ నర్స్ నుంచి 60% మార్కులతో డిప్లొమాలో మెకానికల్ లేదా ఎలక్ట్రికల్లో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే 35 సంవత్సరాలు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 26 వరకు ఉంది. అదేవిధంగా HCSLలో కూడా ప్రాజెక్ట్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం పోస్టులు అయితే 3 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 26 వరకు ఉంది. మరింత సమాచారం కోసం cochinshipyard.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జిప్మర్లో కూడా మనకు 18 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 22 వరకు ఉంది. అదేవిధంగా సింగరేణి కాలేజీలో కూడా 33 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు పోస్టు చూసుకుంటే general medical consultant, general medical consultant dental సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 25 వరకు ఉంది. అదేవిధంగా ICMR National Institute of Immuno హెమటాలజీలో కూడా కింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైందంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తం పోస్టులు అయితే 11 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ August 14 వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.